స్మిత చూపులకు తడబడ్డాడు మానస్.
హలో మిస్
అంటూ టేబుల్ మీద అరచేత్తో కొట్టగానే నార్మల్గా నిలబడింది స్మిత. నిజంగా మీరు చాలా హ్యాండ్సమ్గా ఉన్నారు సార్. మనసులో ఏదుంటే అది పైకి చెప్పే రకం నేను.
అవునా? అలా అయితే మరి కొన్ని మనసులో దాచుకోవడం కూడా నేర్చుకో.
అది నా వల్ల కాదు సార్. ఇక నుండి మనం కలిసి జర్నీ చేయబోతున్నాం కాబట్టి మీరే నన్ను అలవాటు చేసుకోండి.
నీకు నేను బాస్ అనే విషయం గుర్తుందా లేదా గుర్తు చేయమంటావా?
బాస్ అండ్ ఎంప్లాయీ రిలేషన్ అంటే చాలా బోరింగ్. హ్యాపీగా మనం ఫ్రెండ్స్ అయ్యామంటే ఆడుతూ పాడుతూ సరదాగా వర్క్ చేసుకోవచ్చు.
నీకు ఆడుకోవడానికి ఇవ్వట్లేదు శాలరీ ఇక్కడ.
ఫ్రెండ్ అయితే వర్క్ చేయనని అనుకుంటున్నారేమో, దేని దారి దానిదే. I'm very sincere. ఆ మాట వినగానే మానస్ స్మితని తేరపాడా చూశాడు. తెల్లటి స్కిన్ టోన్, బ్లాక్ కలర్ షర్టుపై బ్లూ జాకెట్, మొహానికి సరిపోయే మేకప్తో చాలా స్టైలిష్గా అందంగా ఉంది. అతను ఎలాంటి పాషుగాల్ని అయితే పెళ్లి చేసుకోవాలి అనుకున్నాడో అలాంటి అమ్మాయే, కానీ భార్యకు బదులుగా పిఏగా వచ్చింది. చెప్పండి సార్, మనం ఫ్రెండ్స్ అయిపోయి వర్క్ చేసుకుందామా అంటూ దగ్గరికి వచ్చి ముందుకు వంగి లో వాయిస్తో హస్కీగా అడుగుతుంటే మానస్ శరీరం ఒక్కసారిగా కంపించింది. ఇంతకుముందు ఎప్పుడు జానకి ఎప్పుడూ ఇలా చేయకపోవడంతో అలాంటి అనుభూతి కలగలేదు అతనికి.
ఫైన్, ముందు నా షెడ్యూల్ ప్రిపేర్ చెయ్యి
అంటూ మీటింగ్ ఉండటంతో ల్యాప్టాప్ ఓపెన్ చేశాడు మానస్. అతను చెప్పిన పనిని చేస్తూనే మధ్య మధ్యలో మానస్కి ఓపెన్ సైట్ కొడుతుంది స్మిత. ఇంతవరకు ఏజ్ అయిపోయిన బాసుల దగ్గరే వర్క్ చేశాను. ఫస్ట్ టైం ఇలాంటి హ్యాండ్సమ్ హంక్కి దగ్గరగా ఉంటూ ఫ్రెండ్ కూడా అయిపోయాను. అయినా ఈ బాస్ ఏంటి ఇంత స్మార్ట్గా ఉన్నాడు అని మనసులో అనుకుంటూ అలాగే చూస్తుంది స్మిత.
ఫ్రెండ్స్ అంటే ఖాళీ టైంలో మాట్లాడుకుంటే సరిపోతుంది, కానీ వర్క్ టైంని డిస్టర్బ్ చేస్తే నేను బాస్గా రియాక్ట్ అవ్వాల్సి ఉంటుంది
అని మానస్ తన వైపు చూడకుండానే అనడంతో తడబడి ఫైల్స్ని చూస్తుంది స్మిత. వద్దన్న మానస్ చూపులు కూడా ఆమె వైపే వెళ్తున్నాయి.
ఇలాంటి మోడర్న్ అమ్మాయిని చూసి చాలా కాలం అయిపోయింది. జానకి కూడా ఇలా రెడీ అయితే
అనే ఆలోచన కలిగింది. ఆ రోజు సాయంత్రం ఆఫీస్ నుండి వెళ్తూ ఒక మాల్లో జానకి ఫిట్టింగ్కి సరిపోయేలా వెస్ట్రన్ వేర్ని కొనుక్కొని వెళ్ళాడు.
రోజులాగే తన కోసం ఎదురుచూస్తూ గార్డెన్లోని చెట్లకు వాటర్ పడుతూ కనిపించింది జానకి. పెళ్ళైన ఈ మూడు నెలలలో ఎండలో తిరగకుండా ఇంట్లోనే ఉండటం వల్ల ఆమె ట్యాన్ తగ్గడం తప్ప ఆమె ముఖంలో ఎలాంటి మార్పులు లేవు.
ఈరోజు లేట్గా వచ్చారే?
అంటూ నవ్వుతూ మానస్ దగ్గరకు వచ్చింది జానకి.
అన్నీ నీకు చెప్పే చేయాలా? తీసుకో
అంటూ ఆమె మీదకు విసిరేశాడు కవర్ని. గడిచిన రోజుల్లో అతని విధానం మారకపోవడంతో మానస్ స్వభావమే అంతా అనుకొని సరిపెట్టుకుంది జానకి. అతని వెనకే లోపలికి వచ్చేసరికి ప్రభాకర్ ఇద్దరినీ పిలిచాడు.
ఏంటి డాడీ?
అంటూ విమలా ప్రభాకర్ ఎదురుగా కూర్చున్నాడు మానస్.
మన బిజినెస్ గురించి మాట్లాడాలి మానస్. నువ్వక్కడేం చేస్తున్నావు
అంటూ పక్కన నిలబడ్డ జానకి వైపు చూస్తూ అడిగాడు మానస్.
మామయ్య గారు ఏదో మాట్లాడాలంటుంటేను.
వింటే మాత్రం నీ మట్టి బుర్రకు ఏమర్థమవుతుంది? వెళ్ళి కాఫీ తీసుకురా.
మానస్, భార్యతో మాట్లాడే పద్ధతి ఇది కాదు.
సరదాగా అన్నాలే మమ్మీ, మాకిలా అలవాటయ్యింది. మనం ఆస్ట్రేలియాలో కొత్త బ్రాంచ్ ఓపెన్ చేయాలి అనుకున్నాం కదా, ఆ వర్క్ అంతా దగ్గరుండి చూసుకోవాలి. అందుకే మీ మమ్మీ నేను కొన్నాళ్ళు ఆస్ట్రేలియా వెళ్ళాలని అనుకుంటున్నాం. మీకెందుకు డాడీ అంత శ్రమ, నేను వెళ్తానుగా
అని తన బిజినెస్లోకి ఎంటర్ అయ్యాక తల్లిదండ్రులను కష్టపెట్టడం ఇష్టం లేక అన్నాడు మానస్.
నువ్వు వెళ్ళగలవు, మాకా నమ్మకం ఉంది. కానీ అక్కడ జానకికి ఒంటరిగా అయిపోతుంది. అసలే తను అమాయకురాలు, దేశం కాని దేశంలో ఇబ్బంది పడుతుంది. అందుకే మేము వెళ్ళాలని డిసైడ్ అయ్యాము.
ఛ, నేనెంత చదువుకుంటే మాత్రం ఏం లాభం? నా భార్య చదువులేని మొద్దు అవ్వడం వల్ల మమ్మీ డాడీ కూడా కష్టపడాల్సి వస్తుంది
అంటూ మనసులోనే తిట్టుకున్నాడు మానస్. అప్పుడే కాఫీ తీసుకువచ్చింది జానకి. ఆమెను విసుగ్గా చూసి కప్పు తీసుకోకుండానే వెళ్ళిపోయాడు మానస్.
అలా వెళ్ళిపోయారేంటి?
అనుకుని అమాయకంగా అయోమయంగా చూసింది జానకి.
వాడు కొంచెం డిస్టర్బ్ అయ్యాడులే జానకి, ఇలా కూర్చో.
అంటూ తాము ఆస్ట్రేలియా వెళ్తున్న విషయం చెప్పింది విమల. మీరు వెళ్ళిపోతే ఎలా అత్తయ్య? నాకిక్కడ ఏమీ తెలియదు, ఒంటరిగా భయమేస్తుంది అంటూ బెంగగా చూసింది జానకి.
ఎందుకమ్మా భయం? ఇది నీ ఇల్లు, నీ భర్త నీకు తోడుగా ఉన్నాడుగా. మానస్తో అప్పుడప్పుడు నిన్ను బయటకు తీసుకువెళ్ళమని నేను చెప్తాను. అప్పుడు నీకు సిటీ అంటే భయం కూడా పోతుంది.
అంటూ తండ్రిలా నచ్చ చెప్పాడు ప్రభాకర్.
ఊరి నుండి చిన్నారిని కూడా రమ్మని చెప్పాను. మేము వచ్చే వరకు నీకు తోడుగా ఉంటుంది. ఇప్పుడు ఓకేనా
అంటూ నవ్వుతూ అడిగింది విమల. చిన్నారి అంటే జానకి ఊర్లో పక్కింట్లో ఉంటున్న అమ్మాయి. ఆమె కంటే సంవత్సరం చిన్నది, కానీ చాలా చురుకైనది.
సరే అత్తయ్య, కానీ మీరు త్వరగా వచ్చేయాలి
అని అడుగుతుంటే సరే అన్నట్టుగా నవ్వారు విమల ప్రభాకర్. రాత్రి అందరూ కలిసి డిన్నర్ చేయగానే ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోయారు.
ఏయ్ మొద్దు, కవర్ ఇచ్చాను చూసావా?
జాగ్రత్తగా దాచానండి.
అది తెచ్చింది నీకే, ఇప్పుడే వేసుకొని చూపించు.
నా కోసమా? ఏం తీసుకొచ్చారు అంటూ మొదటిసారి భర్త తన కోసం ఓ వస్తువు తీసుకురావడంతో చాలా సంతోషపడింది జానకి. కానీ కవర్లో ఉన్న వన్ పీస్ డ్రెస్ చూడగానే ఆమె సంతోషం మాయమయ్యింది. Cherry red mini dress, threads లాంటి స్లీవ్స్ని వేళ్లతో పెట్టుకొని చూస్తుంది.
చూసింది చాలు, వేసుకో ముందు.
చీచీ, దీన్నెలా వేసుకుంటారు?
ఏ, ఆ డ్రెస్కి ఏమైంది?
దాన్ని అసలు డ్రెస్ అంటారా?
దాన్ని అసలు డ్రెస్ అంటారా? సగం శరీరం కూడా ఆ బట్టల్లో దాగదు.
అది స్టైల్
అంటూ క్యాజువల్గా చెప్పాడతను.
స్టైల్ అంటే విప్పుకొని తిరగడమా?
నిన్ను తిరగమని నేను చెప్పానా? నా ముందు వేసుకోవడానికి ఏంటి ప్రాబ్లం?
నాకు నచ్చలేదండి. అలాంటివి చూడటానికి కూడా నాకు అసహ్యం. ఎలా వేసుకుంటాను
అంటూ డ్రెస్ని టేబుల్ మీద విసిరినట్టే పెట్టింది జానకి. మానస్ మేలీగో హర్ట్ అయింది. మొదటిసారి తనకు నచ్చే విధంగా గిఫ్ట్ ఇస్తే దాన్ని ఇలా రిజెక్ట్ చేసిన జానకి మీద పట్టరాని కోపం వచ్చింది అతనికి. ఆమె చెయ్యి పట్టుకుని లాక్కెళ్ళి బాల్కనీలో పడేశాడు.
నాకు నచ్చింది చేయనప్పుడు నాతో నా రూమ్లో ఉండటం మాత్రం ఎందుకు? రాత్రంతా ఇక్కడే ఉండి ఏడు.
కోపంగా చూసి డోర్స్ క్లోజ్ చేశాడు. దుఃఖం తన్నుకొచ్చింది జానకికి. ఆ రాత్రంతా చలికి వణుకుతూ బాధపడుతూ అక్కడే ఉంది. కొన్ని రోజుల వరకు ఆమెతో మాట్లాడడం కూడా మానేశాడు మానస్. ఊరి నుండి చిన్నారి వచ్చింది. ఆ తర్వాత విమల్ ప్రభాకర్ ఆస్ట్రేలియా వెళ్ళిపోయారు. చిన్నారి జానకితో పాటు మానస్తో కూడా సరదాగా ఉండటంతో చెల్లిలేని లోటు తీరినట్టు ఆమెను మాత్రం పల్లెటూరి దానిలా చూడకుండా బాగానే ఉండేవాడు మానస్. జానకితో మాత్రం మాటలు కలవలేదు. ఈ గ్యాప్లో ఆఫీస్లో ఉన్న స్మితతో స్నేహం పెరిగిపోయింది. మోడ్రన్ కల్చర్కి దగ్గరగా ఉన్న ఆమె ఆలోచనలు, అలవాట్లకు మానస్ ఆమెతో ఈజీగా కలిసిపోయాడు. ఎంతగా అంటే ఇంట్లో జరిగే విషయాలను కూడా షేర్ చేసుకునేంతగా.
ఆ సమయంలో మానస్కి అన్యాయం జరిగినట్టు ఓదార్పునిచ్చే స్మిత మాటలు అతనికి మరింత దగ్గర చేశాయి. జానకితో మాట్లాడకపోవడం, బయటే స్మితతో తినేయడం వల్ల ఇంట్లో వండిన లంచ్ డిన్నర్ని వద్దనడం చిన్నారి గమనిస్తూనే ఉన్నా భార్యాభర్తల మధ్యలోకి వెళ్ళకూడదని సైలెంట్గా ఉంది. ఓ రోజు ఫేమస్ బిజినెస్ పార్టీ జరుగుతుండగా ఆస్ట్రేలియా నుండి ప్రభాకర్ కాల్ చేసి జానకిని తీసుకుని పార్టీకి అటెండ్ అవ్వమని మరీ మరీ చెప్పాడు. దాంతో తప్పక జానకితో పాటు జరుగుతున్న ప్లేస్కి వెళ్ళాడు మానస్. అప్పటికే అక్కడ పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్స్తో పాటు స్మిత కూడా వచ్చేసింది. హాయ్ మానస్ అంటూ పలకరిస్తున్న అందరికీ జానకిని కూడా పరిచయం చేస్తుంటే వారికి గౌరవంగా నమస్కరిస్తుంది జానకి. కానీ మానస్కి మాత్రం షేక్ హ్యాండ్ ఇవ్వకుండా నమస్కారం పెడుతుందని కోపం వచ్చింది. జానకి కట్టుబొట్టు సంస్కారం అందరినీ ఇంప్రెస్ చేసింది, ఒక్కడికి తప్ప. స్మిత సైగ చేసి పిలవడంతో జానకిని ఓ టేబుల్ దగ్గర కూర్చోమని చెప్పి ఆమె దగ్గరకు వెళ్ళాడు మానస్. నీ వైఫ్ సూపర్ అని వెటకారంగా నవ్వుతూ అంది స్మిత.
స్టాప్ it Smitha, నీకు కూడా నన్ను చూస్తే నవ్వొస్తుందా?
ఇలాంటి అమ్మాయిని చేసుకుంటే ఎవరైనా నవ్వుతారు. అయినా తనని ఎందుకు తీసుకొచ్చావు?
నాకు తీసుకురావడం ఇష్టం లేదు, కానీ ఏం చేయను, డాడీ ఫోర్స్ చేశారు తీసుకువెళ్ళమని.
ఓహో, అంతా నార్మల్ అయిపోయి మాట్లాడుకుంటున్నారు అన్నమాట.
నో, నేను మాట్లాడకపోతే కూర్చొని ఏడవడమే కానీ దగ్గరికి వచ్చి సారీ చెప్పాలి, కూల్ చేయాలని కూడా తెలీదు ఆ మొద్దుకి.
సో సాడ్ మానస్, నీ లైఫ్లో ఇలాంటి అమ్మాయి వల్ల స్పాయిల్ అయినందుకు చాలా బాధగా ఉంది నాకు. తన ప్లేస్లో నేను గనక ఉండి ఉంటే నిన్ను ప్రతి క్షణం హ్యాపీలా ఉండేలా చూసుకునేదాన్ని, నీకు తగ్గట్టే నడుచుకునేదాన్ని.
ఆ మాటలకు ఆమె కళ్ళల్లోకి అలాగే చూశాడు మానస్. అప్పటికే డ్రింక్ ఎక్కువైందేమో నెమ్మదిగా స్మిత దగ్గరికి వెళ్ళి ఏదో అడగబోతుంటే ఫట్మన్న సౌండ్కి వెనక్కి తిరిగి చూశాడు. జానకి ఓ పెద్ద బిజినెస్ మ్యాన్ని కొట్టేసింది. గబగబా వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు మానస్.
ఏం జరిగింది
అని జానకి పక్కన నిలబడి అడిగాడు.
వీడు నాతో తప్పుగా మాట్లాడాడండి, అందుకే వీడికి తగిన బుద్ధి చెప్పాను
అని దెబ్బతిన్న వ్యక్తి వైపు కోపంగా చూస్తూ చెప్పింది జానకి.
షటప్, క్యాజువల్గా మాట్లాడాను నేను. నీకు ఇంగ్లీష్ రాకపోతే నా మీద నిందలేసి అందరిలో కొడతావా?
అని తన తప్పుని కప్పిపుచ్చుకుంటూ దబాయించాడు శేఖర్.
అబద్ధాలాడితే చంపేస్తాను
అంటూ కోపంగా వేలు చూపించింది జానకి.
What is this Manas? నీ భార్యకి చదువు తెలివి లేకపోతే ఇంట్లో కూర్చోబెట్టుకోవాలి కానీ ఇలా తీసుకొచ్చి మా మీద వదులుతావా? అయినా ఇలాంటి అమ్మాయిని తీసుకొచ్చిన నిన్ను అనాలి ముందు
అంటూ మానసుని కూడా ఇన్సల్ట్ చేయడానికి ట్రై చేశాడు శేఖర్.
నా భర్తను ఏమైనా అంటే నేనేం చేస్తానో నాకే తెలియదు. నువ్వు నాతో తప్పుగా కూసావు.
అని మళ్ళీ అతన్ని కొట్టబోతున్న జానకి చేయి పట్టుకొని లాక్కొచ్చి బయటకు తీసుకువచ్చాడు మానస్. అతనెంత కోపంగా ఉన్నాడంటే ఎర్రగా ఉన్న అతని మొహం చూసి మాట్లాడాలన్నా భయమేసింది జానకికి. ఇంట్లోకి వెళ్ళి వెళ్ళగానే హాల్లో ఉన్న చిన్నారిని కూడా పట్టించుకోకుండా జానకిని రూంలోకి లాక్కెళ్ళి విసురుగా చేతిని వదలగానే తోసినట్టుగా కిందకి పడిపోయిందామె. ఏవండి అంటూ బాధగా మానస్ వైపు చూసింది జానకి. మరుక్షణం ఆమె చెంప పగిలిపోయింది అతని చేతిలో. ఊహించని ఆ దెబ్బకు నిర్ఘాంతకపోయి చెంపకు చేతిని అడ్డం పెట్టుకుంది జానకి.
ఛ, పెళ్ళైన ఇన్నాళ్లకు నిన్ను మొదటిసారి బయటకు తీసుకువెళ్తే నాకు అవమానం జరిగేలా చేస్తావా? నా పరువు తీయడానికే వచ్చావా అక్కడికి?
లేదండి, వాడు నిజంగానే నాతో తప్పుగా ప్రవర్తించాడు. నన్ను నమ్మరా?
ఏం చేశాడు? ముట్టుకున్నాడా? షేక్ హ్యాండ్ ఇవ్వడం, ఫ్రెండ్లీగా హగ్ చేసుకోవడం ఈ కాలంలో చాలా కామన్. దానికోసం నువ్వు వాడిని కొట్టి అందరిలో నన్ను మాటలు పడేలా చేశావు. ఈరోజు జరిగిన విషయం ఎంత దూరం వెళ్తుందో తెలుసా? నిన్ను చేసుకున్నందుకు అందరూ నన్ను వేలాకోలం చేస్తున్నారు. వాళ్ళ మాటలు నిజమనిపించేలా ఉంటుంది నీ ప్రవర్తన.
మానస్ ఒక్కో మాటకు ఏడుపు తప్ప మాటలు రావట్లేదు ఆమెకు.
I made a big mistake in my life. అదేంటంటే నిన్ను పెళ్లి చేసుకోవడం. నువ్వొక తెలివిలేని మొద్దువని తెలిసి కూడా చేసుకున్నందుకు నేను గొప్ప గుణపాఠం నేర్చుకున్నాను. నో, వీలైనంత త్వరగా నేను నా తప్పును సరిదిద్దుకుంటాను.
అని అరిచేసి విసుగ్గా అక్కడి నుండి వెళ్ళిపోయాడు మానస్. ఒంటరిగా మిగిలిపోయింది జానకి. ఆ తరువాత రెండు రోజుల వరకు ఇంటికి రాలేదు మానస్. డ్రైవర్ ద్వారా ఆఫీస్లోనే ఉంటున్నాడని తెలిసి బాధపడిపోయింది. మూడవ రోజు ఉదయం కాస్త లేటుగా ఫ్రెష్ అయ్యి కిందకి దిగి వచ్చి పూజ చేసుకొని కిచెన్లోకి వెళ్ళబోతూ గుమ్మం వైపు చూసింది జానకి. ఆమె కళ్ళు పేలిపోయే దృశ్యం కనిపించింది. మానస్, స్మిత పెళ్లి చేసుకున్నట్టుగా మెడలో దండలతో నిలబడ్డారు. స్మిత మెడలో పచ్చని పసుపు తాడు వేలాడుతుంది. మానస్ని స్మితని చూడగానే బొమ్మలా కొయ్యబారిపోయింది జానకి. స్మిత చేయి పట్టుకునే ఇంట్లోకి అడుగుపెట్టి జానకి ముందు నిలబడ్డాడు మానస్. ఏ ఏ ఏవండి ఇది ఇదేంటి, ఏం చేశారు అంటూ షాక్తో మాటలు కూడదీసుకుని అడిగింది జానకి.
తను స్మిత, మేమిద్దరం ఒకరినొకరు ఇష్టపడి పెళ్లి చేసుకున్నాం అని తనేమి తప్పు చేయలేదు అన్నట్టు ధైర్యంగా చెప్పాడు మానస్.
పె పె- పెళ్ళేంటి, చేసుకోవడం ఏంటండి
అంటూ చెంపలను తడిపేస్తూ కన్నీళ్ళను కూడా పట్టించుకోకుండా అడిగింది.
చెప్పాను కదా, నేను చేసిన తప్పును సరిదిద్దుకుంటాను అని. ఆ తప్పు నిన్ను పెళ్లి చేసుకోవడం అయితే, ఈ రెండో పెళ్లి నా తప్పుని సరిదిద్దుకోవడం.
మీరు కోపంలో అలా మాట్లాడారు అనుకున్నాను, కానీ నాకింత అన్యాయం చేస్తారనుకోలేదు. మీరు ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే నా పరిస్థితి ఏంటండి?
నీకు నాకు సెట్ అవ్వదు జానకి. నేనెంత అడ్జస్ట్ అవ్వాలని అనుకున్నా నీ పనులు, తెలివి తక్కువతనం వల్ల నా ఓపికను కోల్పోయేలా చేశావు. అందుకే ఈ పని చేయక తప్పలేదు.
మీరు చాలా పెద్ద తప్పు చేశారు, నాకు ద్రోహం చేశారు.
నాకు నువ్వు మరో దారి లేకుండా చేశావు.
మీ ఈ తప్పుకు కారణం నేనే అంటారా?
అంటూ మరోసారి ఆశ్చర్యపోతూ అడిగింది.
ముమ్మాటికి నువ్వే అంటాను. నువ్వు నాకు నచ్చినట్టు ఉండుంటే నేనిలా రెండో పెళ్లి చేసుకునేవాడినే కాదు
అంటూ గట్టిగా అరిచాడతను.
నేనంతగా నచ్చకపోతే మరి నన్నెందుకు చేసుకున్నారు? అలాగే మా ఊర్లో పడి ఏడ్చేదాన్ని కదా
అని బాధలో నుండి పుట్టిన కోపంతో అడిగింది.
నువ్వు మారుతావని మమ్మీ డాడీ నన్ను కన్విన్స్ చేశారు. అందుకే వాళ్ళ కోసం చేసుకున్నాను. నువ్వు మారలేదు కాబట్టి నా కోసం మరో దారి చూసుకున్నాను.
ఏదో బిజినెస్ గురించి మాట్లాడుతున్న అతని తీరుని నిజంగానే జానకికి పిచ్చెక్కిపోయింది.
మీ స్వార్థానికి నన్ను చేసుకున్నారు. ఊరు కూడా దాటని నేను మిమ్మల్ని నమ్మే కదా ఈ ఇంట్లో అడుగు పెట్టాను. మీరే నా ప్రాణం, మీతోనే నా జీవితం అనుకున్నాను. ఇలా నిట్ట నిలువునా ముంచేస్తారా?
ఇదంతా నీ చేతులతో నువ్వే చేసుకున్నది జానకి. నా స్వార్థం కోసం నిన్ను చేసుకుని ఏం సాధించాను? నువ్వు నువ్వు సుఖపడ్డావు నా ద్వారా. అందంలో, ఆస్తిలో, హోదాలో అన్నిటిలోనూ నేనే నీకంటే ఎక్కువ. పూటకు గతిలేని నీకు ఇక్కడ సకల సౌకర్యాలు కలిగాయి. ఇదంతా నా వల్లే కదా?
నేను ఏ రోజు మీ ఆస్తిని చూడలేదు. మీ నుండి ప్రేమగా నాలుగు మాటలే ఆశించాను. ఒక్కసారి కూడా నా ఆశ నెరవేరకున్నా, నా భర్త మనసులో ప్రేమున్నా దాన్ని పైకి చూపించలేరు అనుకుని సరిపెట్టుకున్నాను. మీకు అసలు నా మీద ప్రేమే లేదని ఈరోజే అర్థమైంది.
అర్థమైంది కదా, ఇప్పుడైనా మమ్మల్ని వదిలేసి వెళ్ళిపో అంటూ మధ్యలో వచ్చింది స్మిత. ఆమె వైపు చంపేసేలా చూసింది జానకి.
ఏంటా చూపు? తను కరెక్టేగా చెప్పింది. నువ్వు మీ ఊరు వెళ్ళిపో.
అలా ఎలా అనగలుగుతున్నారండి? నేను మీ భార్యను. పరాయి అమ్మాయిని ఇలా తీసుకొచ్చి నన్ను వెళ్ళగొడతారా?
ఇప్పుడు తను పరాయిది కాదు, నా భార్య.
అంటూ స్మిత చేయి గట్టిగా పట్టుకొని చెప్పాడు మానస్. ఆ దృశ్యం కూడా చూడలేనన్నట్టుగా గట్టిగా కళ్ళు మూసుకొని తెరిచింది జానకి.
తను మీ భార్య అయితే మరి నేనేంటి?
ఇక నుండి నువ్వు నాకేమి కావు, అందుకే వెళ్ళిపో.
నా భర్త మరో పెళ్లి చేసుకొని నన్ను ఇంట్లో నుండి వెళ్ళగొట్టారని చెప్తే మా అమ్మ నాన్న తట్టుకొని ప్రాణాలతో నిలబడలేరండి.
అయితే నన్నేం చేయమంటావు?
నేను మీ పెళ్లికి ఒప్పుకోను. నేను ఉండగా మీరు రెండో పెళ్లి చేసుకుంటే అది చెల్లదని నాకు తెలుసు.
పల్లెటూరు మొద్దే అయినా లా పాయింట్స్ బాగా తెలిసే దీనికి. తన భర్త ముందే తనని తక్కువ చేసి మాట్లాడుతున్న స్మితను ఆ క్షణమే కొట్టి తరిమేయాలి అనిపించింది జానకికి. కానీ ఆ వెంటనే మానస్ నుండి వచ్చిన మాటలకు షాక్ అయ్యింది.
చూడు జానకి, నాకు నీతో కలిసి ఉండటం ఏమాత్రం ఇష్టం లేదు. నీకు కావాలంటే భరణం కింద కావలసినంత డబ్బు ఇస్తాను. వాటితో మీ ఊరికి వెళ్ళి అక్కడ పొలం కొనుక్కొని ఎప్పటిలాగానే పనులు చేసుకుంటావో, నువ్వు కూడా రెండో పెళ్లి చేసుకుంటావో అది నీ ఇష్టం
అంటూ అచ్చంగా బిజినెస్ డీల్ లాగా మాట్లాడాడు మానస్. నేనింకా అంతటి పరిస్థితికి దిగజారిపోలేదులేండి. అంటే మను దిగజారిపోయాడు అంటున్నావా? చూసావా మను, ఏమీ తెలియని అమాయకురాలు అనుకున్నాం కానీ మనల్ని ఎన్ని మాటలు అనేస్తుందో అంటూ మానస్ని మరింత రెచ్చగొట్టేలా మాట్లాడింది స్మిత.
చూడు, ఇది భార్యాభర్తల విషయం, నువ్వు మధ్యలోకి రాకు.
మీరు భార్యాభర్తలు కాదు, ఇప్పుడు మను నా భర్త. నువ్వు తనకి అవసరం లేదని చెప్తున్నా సిగ్గు లేకుండా వాదిస్తూ నిలబడ్డ నువ్వే ఇప్పుడు మా మధ్య పరాయిదానివి.
నేను నా భార్య నా బిజినెస్లో హెల్ప్ చేసేంత తెలివైన అమ్మాయి కావాలనుకున్నాను. నీకు కనీసం ల్యాప్టాప్ ఆన్ చేయడం కూడా రాదు. నేర్చుకునే ఇంట్రెస్ట్ కూడా చూపించలేదు. అన్నిటికంటే ముఖ్యంగా నువ్వు నాకు నచ్చినట్టుగా లేవు. భర్తతో దగ్గరగా ఉండాలనే విషయం కూడా తెలియదు నీకు. నేను ఎక్స్పెక్ట్ చేసిన ఏ ఒక్క యాక్షన్ కూడా నీ నుండి రాలేదు. కానీ అవన్నీ స్మితలో ఉన్నాయి. అందుకే తను నాకు నచ్చింది, పెళ్లి చేసుకున్నాను. ఈ రీజన్స్ సరిపోతాయా?
అతని ప్రతి కంప్లైంట్కి తన దగ్గర ఆన్సర్స్ ఉన్నా ఆ క్షణం బాధతో జానకి గొంతు పెగల్లేదు.
My God మను, నువ్వు ఈ అమ్మాయితో ఇంత సఫర్ అయ్యావా? ఎలా బేర్ చేసావు అసలు?
తప్పు మీద తప్పు చేస్తూ ఆ తప్పును తెలుసుకోకుండా తిరిగి నిన్నే నిలదీస్తుంది.
నా ముందు నిలబడకు జానకి. డ్రైవర్తో చెప్తాను, లగేజ్ ప్యాక్ చేసుకుంటే మీ ఊర్లో వదిలేస్తాడు.
నేను వెళ్ళను. ఇది నా ఇల్లు, మీరే నా భర్త అని అత్తయ్య మావయ్య వెళ్లే ముందు చెప్పారు. మిమ్మల్ని వదిలి నేను ఎక్కడికి వెళ్ళను. That's it. నాకిప్పుడు పూర్తిగా అర్థమైంది మను. ఈ అమ్మాయికి కావాల్సింది నువ్వు కాదు, నీ వెనక ఉండే డబ్బు, కంఫర్ట్స్. లేకపోతే ఇంత జరిగిన తర్వాత ఆత్మాభిమానం ఉన్న ఏ అమ్మాయి అయినా ఈ ఇంట్లోనే ఉండాలని కోరుకుంటుందా? నోరు ముయ్. నా గురించి మాట్లాడడానికి నీకెలాంటి హక్కు లేదు. ఇది నా భర్తతో నాకున్న సమస్య మాత్రమే. ఇక్కడ నీ నోరు లేస్తే నా చేయి లేస్తుందని మర్చిపోకు. ఆ భర్తే నువ్వంటే నాకు ఇష్టం లేదు వెళ్ళిపో అంటుంటే ఏం చేయడానికి ఇక్కడ ఉంటాను అంటున్నావు? మహిళా సంఘాలని మీడియాని పిలిచి గోల చేస్తావా? సొసైటీలో మానస్ పరువు, ఈ కుటుంబం పరువు లేకుండా వాళ్ళను రోడ్డు మీద పడేసేలా చేస్తావా? ఈ గొడవలేమీ వద్దనే కదా కావాల్సినంత డబ్బిస్తానని చెప్తున్నాము. నువ్వేంటి నాకిచ్చేది? ఆయన నా భర్త. ఈ ఇల్లు, కుటుంబం, పరువు అంతా నాది. నా వాళ్ళ పరువు నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు కాపాడుతూనే ఉంటాను. అదే నిజమైతే ఇప్పుడే ఇంట్లో నుండి వెళ్ళిపో. నేను వెళ్ళను. ఇప్పుడు నా భర్త ఒక మాయలో ఉన్నాడు. ఆయన్ని మార్చుకొని నా ఇంట్లో నేను ఖచ్చితంగా ఉంటాను. ఆ హక్కు నాకుంది. నా హక్కును కాదనే అధికారం ఎవరికీ లేదు.
మాయలో ఉండటానికి నేనేమి చంటి పిల్లోడిని కాదు. అందరి కోసం అడ్జస్ట్ అవ్వడం ఆపేసి నాకేం కావాలో తెలుసుకుని దక్కించుకునే మగాన్ని.
లేదు, మీరు చాలా మారిపోయారు. మొదట్లో మీకు నేనంటే ఇష్టం లేకపోయినా విసుగు చూపించారే తప్ప అయిష్టతను చూపించలేదు. ఇప్పటికీ మీ మనసులో నేనున్నాను. కానీ మీ కళ్ళకు పొరలు కమ్మి తప్పటడుగులు వేశారు. మనం మాట్లాడుకుందామండి. ఈ సమస్యను పరిష్కరించుకుందాం. నన్ను ఇలా అన్యాయంగా వదిలేయకండి. మీరు లేకుండా నేను ఎలా ఉండగలను? మీకు తెలియదా నాకు మీరంటే పంచప్రాణాలని అంటూ గట్టు తెగిన గోదావరిలా కన్నీళ్లతో దుఃఖాన్ని ఆపుకుంటూ మాట్లాడుతున్న జానకిని చూస్తూ ఓ క్షణం చలించిపోయాడు మానస్. పెళ్ళైన ఇన్నాళ్లలో ఆమె అంతగా ఏడవటం ఎప్పుడూ చూడలేదు. అంతలోనే గట్టిగా అరుస్తున్న స్మిత గొంతుకు ఉలిక్కిపాటుగా ఆమె వైపు చూశాడు మానస్. మను సెన్సిటివ్ అని కన్నీళ్లతో కరిగించేయాలని ప్లాన్ చేస్తున్నావా? మా మధ్యలో ఉంటూ ఇలా కూడా తనని సంతోషంగా ఉండనివ్వవా? అయినా తను నిన్ను వెళ్ళిపోమని చెబుతుంటే ఇంకెవరి కోసం ఇక్కడ ఉంటానంటున్నావు?
ఆ మాటతో జానకికి కోపం వచ్చి అంతే, మరుక్షణం ఆమె చెంప పగిలిపోయింది జానకి చేతిలో. స్మితను కింద పడకుండా పట్టుకున్న మానస్ జానకి వైపు కోపంగా చూస్తూ ఆమె మీద చేయి చేసుకున్నాడు. ఆ దెబ్బ జానకి ఒంటికి తగల్లేదు కానీ నేరుగా తన మనసుకు తగిలింది. తన వ్యక్తిత్వాన్ని అవమానించేలా మాట్లాడిన పరాయి అమ్మాయి కోసం తనను కొట్టడం భరించలేకపోయింది.
నీకేం కాలేదు కదా?
అంటూ స్మిత చెంపను చూస్తున్న మానస్ గుండె మీద వాలిపోయి కన్నీళ్లు పెట్టుకుందామె. నాకు భయం వేస్తుంది మను, నీ ముందే నన్ను కొట్టిందంటే నువ్వు లేనప్పుడు నన్నేమైనా చేయగలదు. తనని ఇంట్లో నుండి పంపించేయ్ అంటూ ఏడ్చింది స్మిత. జానకి వైపు కోపంగా చూస్తూ ఆమె చేయి పట్టుకొని లాక్కెళ్ళి గుమ్మం బయట గెంటేశాడు మానస్. నీకు నా ఇంట్లో గాని, నా మనసులో గాని, నా జీవితంలో గాని స్థానం లేదు, వెళ్ళిపో ఇక్కడి నుండి. తన వల్ల మనకు ప్రాబ్లం రాదు కదా మను?
నేను చూసుకుంటాను స్మిత, నువ్వు కంగారు పడకుండా రెస్ట్ తీసుకో.
అంటూ రూంలోకి తీసుకువెళ్ళాడు మానస్.
నువ్వు నా పక్కనే ఉండు మను.
అంటూ అతడి చేతిని పట్టుకుంది గట్టిగా. స్మిత పక్కనే కూర్చున్నాడు మానస్. మానస్ నా వాడు జానకి, తన మనసులో నేనే ఉన్నాను. నా భర్త నాకే సొంతం అవ్వాలి. మా మధ్యలోకి ఎవరు వచ్చినా వాళ్ళని అడ్డు తొలగించేస్తాను అంటూ జానకిని తలుచుకొని పంతంగా అనుకుంటుంది స్మిత. భర్త పట్ల మనసు విరిగిన జానకి అతనికి దూరంగా వెళ్ళిపోతుందా లేదా తన మాంగళ్యం కోసం పోరాడుతుందా? తరువాతి ఎపిసోడ్లో చూసేద్దాం. మీకు గనక కథ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.